డివిజన్ లీడర్ సుధీర్ గారికి, అశోక్ గారికి, మార్క్ గారికి, విచ్చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన కన్నసాని బాజీ గారికి, సుఖవాసి గారికి, హనుమంతరావు గారికి, వేములపల్లి శివరాం ప్రసాద్ గారికి, అలాగే కోటేశ్వరరావు గారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పూర్తి సచివాలయ సిబ్బందికి కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలైన నా కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని వారం నుంచి మనం ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అద్భుతమైన ప్రోగ్రాన్ని రూపొందించి ప్రజల్లోకి మనం ఇప్పటిదాకా ఏం చేశామో చెప్పాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పి ఆలోచించి ఈ యొక్క ప్రోగ్రాన్ని చేపట్టడం జరిగింది. మరి వంద రోజులే ఎందుకు, జనరల్ గా ఒక సంవత్సరం పూర్తయ్యాక వార్షికోత్సవంలాగా చేయొచ్చు కదా, ఈ వంద రోజులకే తెలియపరచాల్సిన అవసరం ఏముంది అని అంటే, మనం చూస్తే వంద అనేది ఒక సెంటిమెంట్. ఒక హిట్ సినిమా ఈ హిట్ అయింది అని అంటే హండ్రెడ్ డేస్ ఆడితే అది హిట్ అంటాం. అదే విధంగా శతమానం భవతి అంటే వంద రోజులు నిండు నూరేళ్లు బ్రతకండి అని ఆశీర్వదిస్తాం. అంటే వందకు అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఒక వంద రోజులు అనేది ఎప్పుడైనా కూడా అనాది నుంచిగా వస్తున్న ఒక మార్క్. సో ఈ మార్క్ ని ఇప్పటిదాకా మనం ఏం చేసామని మనం మనం విశ్లేషించుకుంటే వంద రోజుల్లో నిజంగా మనం ఏం చేసాం, చెప్పినవన్నీ చేసామా లేదా, చేయడానికి మనం ఎలాంటి ప్రణాళికలు వేస్తున్నాం, దానికి ఇప్పుడు మీరు ఎంతో ఉత్సాహంగా గడిచిన ఐదేళ్లలో ఐదేళ్ల నుంచి పడుతున్న అరాచకంలోంచి బయటపడి ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు కదా, దానికి ఆనందం పడుతున్నారా, ఆనందంగా ఉన్నారా, వచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తున్నారా లేదా అనేది మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని ప్రజాప్రతినిధులుగా మేం తిరిగే కంటే కూడా మీరు మీరు ఆలోచించుకొని ఇది మంచి ప్రభుత్వమా కాదా అని ఒకసారి మీరు ఒక క్వశ్చన్ వేసుకోండి. అప్పుడు గడిచిన ఐదేళ్లలో మీరు పడిన అరాచకానికి ఈ వంద రోజులే మీకు సమాధానంగా ఎదురు కనిపిస్తా ఉంటది. ఎందుకంటే వచ్చి రాగానే ఇచ్చిన ప్రతి హామీ మీద దృష్టి పెట్టి ప్రజల్లోకి వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని మనందరం కూడా అభినందించాలి. ఎందుకు, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న అప్పుల భారం కానివ్వండి, అస్తవ్యస్తమైపోయిన పరిస్థితులు కానివ్వండి, మీరే చూస్తున్నారు. ఒక శానిటైజేషన్ పరిస్థితి కానీ, రోడ్ల పరిస్థితి కానీ, డ్రైనేజ్ పరిస్థితి కానీ గడిచిన ఐదు రోజులు ఐదు సంవత్సరాలుగా ఎవరు పట్టించుకున్న పరిస్థితులే లేవు. అలాంటిది కేవలం వంద రోజుల్లోనే మీకు ఎన్నో రకాలైన మార్పులు, ప్రజాప్రతినిధులు నిత్యం మీకు కనపడే పరిస్థితి, అలాగే కార్పొరేషన్ స్థాయి సిబ్బంది అందరూ కూడా మీకు కనపడే పరిస్థితి కనపడుతుందంటే ఇది ఖచ్చితంగా మంచి ప్రభుత్వమా కాదా? మీరందరూ గట్టిగా చెప్తే మాకు చాలా ఉత్సాహం వస్తుంది. ఇది నిజంగా మంచి ప్రభుత్వమా కాదా?
ఇంతకంటే మంచి ప్రభుత్వాన్ని మేము మీ దగ్గర నుంచి కితాబు తీసుకొని తీరుతాము. ఎందుకంటే చాలా హామీలు ఉన్నాయి, ఆ హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తాము. ఇప్పటికే వాటి మీద మళ్ళీ దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, మీరు ఇవి చేయలేరు అవి చేయలేరు అని మొదలు పెట్టారు. కాబట్టే మేము చేసినవి చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ రోజు చేసినవి చెప్పుకోకపోతే పక్క వాడికి అవకాశం.